ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము నీది విధేయత అవిధేయత, నీది విధేయత అవిధేయత. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనటం వలన యెహోవా సంతోషించినట్టు ఒకడు దహన బలును బలులు అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గనుక గైకొనుటియు పొటేళ్లు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటియు శ్రేష్టము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నా? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకు మీకోసం తప్పక భారంతో ప్రార్థన చేస్తాం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వర్తమానాలు పంపించి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి ఈ యొక్క పరిచర్లో పాల్పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేని బిడ్డలు, దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే మనం వాక్యానికి విధేయులుగా ఉంటున్నామా, అవిధేయతలుగా ఉంటున్నామా ఒకసారి మనం పరీక్ష చేసుకోవాలి. విధేయత అనగా మాట వినడం, మాటకు లోబడటం, మాటను గైకొనడం. అయితే ఆదాము దేవుని మాటను వినకపోవడం, దేవుని మాటకు లోబడకపోవడం ద్వారా అవిధేయుడైనట్లుగా చూస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఆదాము ద్వారా మానవ మానవులంతా కూడా దేవునికి అవిధేయులుగానే ఉన్నారు. మానవుడు దేవునికి విధేయుడు ఉంట ఎలా అనేది నేర్చుట నేర్పుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి అవిధేయతకై అర్థం చెప్పిన వినయ మనస్సుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిదో వచనాలు చూస్తే ప్రభు వారు ఎంతగా విధేయత చూపించినాడు. మరణమంతగా శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకొని ఆయన ఎంతగానో తండ్రి అయిన దేవునికి విధేయత చూపించాడు. ఆయన దగ్గరకు వచ్చి విధేయతను, సాత్వికమైన మనసును మనం నేర్చుకోవాలి అని ప్రభు వారు పిలుస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడని ప్రభు అంటున్నాడు. నా నా కా నా దగ్గర నేర్చుకోండి అని ప్రియ ప్రియ ప్రభు చెప్తున్నాడు. మనమంతా క్రీస్తు ప్రభు వలె ఆ విధేయులై ఉండాలని ప్రియ ప్రభు ఆశిస్తున్నాడు. మొదటగా విధేయులకు పిల్లల వలె ఉండాడు అంటాడు. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం పదహారు వచనం చదవండి. మన సృష్టికర్త అయిన దేవుని యెడల మనం విధేయులుగా విధేయులకు పిల్లలవై ఉండాలి. దేవుని మాటకు విధేయులు అనేది శ్రే ఎంతో శ్రేష్టమైనది. మొదటి మొదటి సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై రెండు వచనంలో మాట విన వినడం, గైకొనడం బలులు అర్పించడం కంటే శ్రేష్టమంట. దేవుని బిడ్డ, యవనస్తులా యవనస్తురాలా మీరు తల్లిదండ్రుల మాట వింటున్నారా? దైవజనుల మాటలు వింటున్నారా? దేవుని వాక్యలు వింటూ గైకుంటున్నారా? ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం మొదటి వచనంలో సమీపించి ఆలకించి అనుసరించిన శ్రేష్టమంటాడు. విధేయులటుకు మనల్ని మనం ఏర్పాటు విధేయులగుటకే ప్రియప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి నుంచి రెండు వచనాలు చూస్తున్నాం. రెండో కొరింథీ పదో అధ్యాయం ఆరో వచనంలో సంపూర్ణ విధేయత కనపరచాలంట. రెండో కొరింథీ రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో అన్ని విషయాలు విధేయులుగా ఉండాలట. మన విధేయత క్రీస్తు ప్రభు చూపిన విధేయత వలె ఉండాలట. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే నేను వచ్చానని యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పాడు. రెండవదిగా దేవుని మాటకు విధేయులు కాని ఇశ్రాయేలుగా ఉన్నట్లుగా యిర్మీయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనం చూస్తున్నాం. మీరు నా మాటలు విని నేను నియమించిన ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుడు నడుచుకొనుడు అని ఆజ్ఞగా మీరు వినకపోతిరి. వినకపోవుట గని గైకొని పోవుట అవిధేయత. యిర్మీయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనంలో మీరు నా మాట వినకపోతిరి, వినుటకు చెవి యొగ్గపోతిరి అంటాడు. సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, నువ్వు విధేయత చూపిస్తున్నావా? విధేయత కలిగి ఉంటున్నావా? నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచినట్లు మీ నడిచిన పక్షమందు మీరు సమస్త దేశములు నాకు స్వకీయ సంపాద్యమగుదురని దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. దేవుని మాటలు విని అనుసరించిన యెడల ఆయన బిడ్డవు స్వకీయ సంపాద్యం కాగలవు. దేవుని బిడ్డ ఆయన మా ఆయన ఆజ్ఞలు గైకొంటే, విధేయులు ఉంటే నీకు కీడు చేటుకుని గురించి సంతాపడతాడు. తన నిర్ణయాన్ని ప్రియప్రభు మార్చుకున్నట్లుగా ఆ యిర్మీయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పదమూడు వచ్చి చూస్తున్నాం. యోనా నినేవే ప్రజలకు దేవుని మాటలను బోధించగా వారి మాటలు విని గైకొనందున నినేవే పట్టణము చేసేదన్న కీడు చేటుకు దేవుడు మానివేసినట్లుగా యోనా గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం చూస్తున్నాం. మరి యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏ జనము గురించి దేవుడు చెప్పాడు, ఆ జనము దేవుని మాట విని చెడుతనం చేయటం మానేళ్ళ కీడు నుండి తప్పించబడతారు. ఆ దేవునికి విధేయులు ఉంటే ఆయన తన బిడ్డలను కనికరించి కీడు నుండి తప్పించి సిద్ధంగా ఉన్నాడు. అవిధేయులై దేవుని మాట వినకపోతే నాశనం కావాల్సి వస్తుంది. మూడోదిగా చివరిగా మనం చూసినట్లయితే ఆ యేసు ప్రభువుని చేర్చుకున్న సమరయులైనటువంటి గ్రామాల గురించి లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం యాభై మూడో వచనం చూస్తున్నాం. యేసు ప్రభు అనేక పర్యాలు సమరయ ప్రాంతం వెళ్ళినట్లుగా ఆ లూకా సువార్త పదిహేడో అధ్యాయం పదకొండో వచనం చూస్తున్నాం. సమరయుని స్వస్థపరిచినట్లుగా కూడా వాక్యం చూస్తున్నాం. సమరయులై సమరయులే కృతజ్ఞత భావం కలిగి ఉన్నారు. పది మందిలో తొమ్మిది మంది యూదులు సమరయులే సహాయ సహాయం చేసేవారుగా ఉన్నట్లుగా లూకా సువార్త ఆ పదో అధ్యాయం ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వచనాలు చూస్తున్నాం. అయితే ఇలాంటి సమరయులు యేసు ప్రభువును చేర్చుకున్నది కారణం ఆ గ్రామంలో ఉన్న అవిధేయతలు. సమరయులు యేసు ప్రభు తమ వద్ద ఉండుమని బతిమాలుకున్నట్లుగా యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదో వచనం చూస్తున్నాం. యేసు ప్రభు విధేయులైన వారు గనుక చేర్చుకున్నారు. సమరయులందరూ యేసు ప్రభు యేసు ప్రభువును ఆహ్వానిస్తుంటే, విశ్వాసం ఉంచితే ఉంటే విశ్వాసం ఉంచుతూ ఉంటే ఒక గ్రామ ప్రజలు మాత్రం ఆయనకు విధేయులై ఉండలేకపోవట ఎంత దురదృష్టకరమండి. యేసు ప్రభువును చేర్చుకున్నట్టు ద్వారా సంతోషం, సమాధానం, నిత్యజీవం పొందగలనట్లుగా ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డలందరూ కూడా విధేయులుగా పిల్లలు ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం ఉండగా నేడు మంది నేడు చాలామంది ఇశ్రాయేలీయులు ఆయన మాట విని ఆయన సాక్య ఆయన సేవకుల మాట వినక గైకొనక ఉంటే ఆ మరికొంతమంది సమరయుల వలె యేసుప్రభుని వారి గృహంలోకి హృదయంలో చేర్చుకున్న వారుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆయనకు విధేయులై ఉంటే కలిగే స్థితి యోహా యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనంలో చూస్తున్నాం. భూమి యొక్క మంచి పదార్థం అనుభవిస్తారని ప్రభు చెప్తున్నాడు. నీ పక్షంగా ప్రభు పోరాడతాడు కనుక ఇక నుండి ఇక నుండి అయినా దేవుని బిడ్డారా విధేయులైన పిల్లలవై ఉండుటకు ప్రయత్నిద్దాం. విధేయత యేసు ప్రభు దగ్గర నేర్చుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన, నీకు విధేయులై ఉండుటకు సాయం చేయండి. మాలో ఉన్న అవిధేయత ఆత్మ తీసివేయండి ఆయన. ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే వాళ్ళు బాగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక్రటైన బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నాయన స్వస్థపరచని హస్తాన్ని నాయన నీ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదం ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.